హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సినిమా ఇండస్ట్రీలో ఉన్న గాసిప్ మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఆ, మన junior NTR and power star Pawan Kalyan గారు వీళ్ళిద్దరు సరిహద్దుల్లో తెలుగు ఇండస్ట్రీని బ్లాస్ట్ అవటానికి మొట్టమొదటిసారిగా ఓజీతో ఇండస్ట్రీ రికార్డులు తిరిగేస్తా అని ముందుకొస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. యాక్చువల్గా టూ వీక్స్ ముందే దాదాపు యాభై వేల టికెట్లు అమ్ముడుపోవటం అనేది తెలుగు ఇండస్ట్రీ ఇదే ఫస్ట్ టైము. అండ్ ఇంతవరకు తెలుగులో ఏ స్టారు ఈ సక్సెస్ అనేది కొట్టలేదు. అండ్ సినిమా హిట్ రిలీజ్ తర్వాత హిట్ ఫట్ అనేది పక్కన పెడితే అండ్ టికెట్లో సునామీ మాత్రం సృష్టించాడు. ఆ, ఇది మనం చెప్పుకోదగ్గ విషయమే. ఇంకో విషయం ఏంటంటే ఇంతకు ముందు వచ్చిన సినిమా సినిమా బాగుండి ఒక గ్రాఫిక్స్ ద్వారా ఆ సినిమా ఫెయిల్యూర్ అవటం జరిగింది. ఆ, బాలీవుడ్ కానీ టాలీవుడ్ కానీ హాలీవుడ్ కానీ ఎక్కడైనా కానీ గ్రాఫిక్స్ అనేది బాగోపోతే చేసిన తర్వాత అండ్ ఫెయిల్యూర్ చూస్తూ అనేది ఇది the first movie. And తెలుగులో ఓజీ గ్రాఫిక్స్ విషయానికి వస్తే దాదాపు ఒక మూడు కంపెనీలకి ఇవ్వడం జరిగింది. చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ప్రతి సెకండ్ ప్రతి గండంతో నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఆ మూడు కంపెనీలకి ఎక్స్ట్రాడినరీగా వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. అండ్ ఎవరిదైతే ఫైనల్ అయ్యిద్ది అనేది మేము కూడా వెయిట్ చేస్తున్నాము. అలాగే ఇంతకు ముందు చూసిన ఫెయిల్యూర్ దానికి పదింతలు సక్సెస్ కొట్టాలని ముందుకు నడుస్తున్నారు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అండ్ పవర్ స్టార్ అంటే ఒక కలెక్షన్ సునామీ. ఉదాహరణకి మన అత్తారింటికి దారేది సినిమా తీసుకుంటే సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత కూడా అంటే నెట్ సెంటర్లో అండ్ దాదాపు వన్ అవర్ పైగా రిలీజ్ అయిపోయిన సినిమా కూడా సునామీ సృష్టించింది కలెక్షన్లో. అలాగే ఈ ఓజీ అంతకు మించి ఉంటుందని సినిమా ఇండస్ట్రీలో టాకు. బట్ చూడాలి ఎంతవరకు నడుస్తుంది అనేది. ఆ, కాకపోతే ఏంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు మొత్తం సక్సెస్ అయ్యిద్దని నమ్మకంతో ఉన్నారు. ఆ నమ్మకం వమ్ము చేయకుండా ముందుకు వెళ్తుందని ఈ సినిమా భావిస్తున్నాము. దీని గురించి ఇంకా అప్డేట్ మీకు ఇస్తూ ఉంటాను. బట్ ఆ, మనం మరొక హీరో గురించి మాట్లాడుకోవాలి. And junior NTR junior NTR గురించి మీకు చెప్పవసరం లేదు. అండ్ వరుసనే హిట్లు కొట్టుకుంటూ హిట్లు కొట్టుకుంటూ వచ్చి అండ్ ఒక ఫెయిల్యూర్ అందుకున్నాడు. మనం ఈ జిమ్ చేసే విధానం చూస్తే అనుకోవచ్చు అతనిలో ఎంత కసి బయటకు వస్తుందో అనేది. ఎందుకంటే మరిగిపోతున్న ఒక టీ కానివ్వండి, మరిగిపోతున్న ఒక కాఫీ కానివ్వండి, అలాగే మరుగుతున్న ఒక రక్తాన్ని గడ్డ కట్టించేలాగా విధంగా ఇక్కడ ఆ కసి కనపడుతుంది. డెఫినెట్గా జూనియర్ ఎన్టీఆర్ కమ్ బ్యాక్ ఇస్తారని అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే ఆ, వరుసనే అండ్ టెంపర్ కానివ్వండి, నాన్నకు ప్రేమతో కానివ్వండి, అండ్ జై లవ కుష్ కానివ్వండి, అండ్ జనతా గ్యారేజీ కానివ్వండి, ఇలాగ వరుసనే అన్ని హిట్లు కొట్టించుకోవచ్చు. అంటే మరి ముఖ్యంగా అండ్ ఆ, మన త్రివిక్రమ్ గారు తీసిన సినిమా ఆ, అరవింద సమేత ఎంత పెద్ద హిట్ అయిందో మీ అందరికీ తెలిసిన విషయమే. అంతకు మించి త్రిబుల్ ఆర్ని అసలు థియేటర్లు మొత్తం షేక్ చేసి పడేసినాయి. బట్ తర్వాత వచ్చిన దేవరా మాత్రం ఆ, దేవుడా అనిపించింది సినిమా మాత్రం. అసలు ఎక్స్ట్రాడినరీ కలెక్షన్లో extraordinary single one and army. And Rajamouli గారికి ఉన్న ఒక ఆ, ఏ హీరోతో సినిమా తీసినా ఆ హీరో ఫ్లాప్లు ఉంటాడనేది అండ్ దాన్ని బీట్ చేశాడు. అండ్ దేవరా సినిమాతో, దేవరా అంటేనే దేశం మొత్తం అసలు ఊగిపోయింది. అండ్ జపాన్ అయితే మనం ఇంక చెప్పవసరం లేదు. ఒక లేడీ అండ్ తెలుగు నేర్చుకుని తెలుగులో మాట్లాడతాం అనేది is the not a joke and super మాత్రం అక్కడ. బట్ ఇప్పుడు డ్రాగన్తో వస్తున్నాడు. డ్రాగన్ అంటే తెలుసు కదా మన ప్రశాంత్ నీల్ గారు. అండ్ దాదాపు పదిహేను కంట్రీలో ఈ సినిమా షూటింగ్ ఫినిష్ చేసుకోవడానికి సిద్ధమవుతుంది. బట్ అలాగే ఈ ఇద్దరు హీరోలు ఫెయిల్యూర్స్ని సక్సెస్ ట్రాక్లోకి ఎవరు ఎలా ఎక్కుతారనేది మనం కూడా త్వరలో చూద్దాం. జై హింద్.